Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం ఒక మంచి రీయూజబుల్ ఐడియాతో వచ్చేసాను. సో మరి డ్రెస్సెస్ కుట్టాకండి ఇటువంటి బార్డర్స్ అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా. మరి నేనైతే అండి ఈ బార్డర్స్తో ఒక అందమైన రీయూజబుల్ ఐడియా అయితే నేను చేశాను. సో మరి అది ఏంటనేది మీరు కానీ పూర్తిగా వీడియో చూసారంటే మీరు కూడా తప్పకుండా మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో మీరు కూడా ట్రై చేసేయచ్చు. మరి ఒక్కసారి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా అయితే అండి ఈ మిగిలిపోయిన బార్డర్ అయితే నేను తీసుకున్నాను. సో మరి ఈ బార్డర్ని ఎంత లెంగ్త్ పెట్టి తీసుకోవాలనేది ఇప్పుడు మీకు చెప్తాను. నేనైతే అండి ఇక్కడ 14 ఇంచెస్ లెంగ్త్తో 3 పీసెస్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇక వెడల్పు అయితే అండి సేమ్ ఈ బార్డర్ ఎంత ఉందో అంత అలాగనే నేను తీసేసుకున్నాను. సో మరి లాస్ట్ వరకు మీరు చూసారంటే మీరు ఒక అందమైన రీయూజబుల్ ఐడియా అనేది మీరు కూడా నేర్చుకోవచ్చు. సో మరి బార్డర్ అయితే రెడీ అయిపోయిందండి 14 ఇంచెస్ లెంగ్త్తో. సో 3 బార్డర్స్ని ముందుగా అయితే అండి లెంగ్త్ వైజ్ మనం కట్ చేసుకుందాము. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న విడ్త్ దగ్గర మనం ఎలా కట్ చేసుకోవాలనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో 3 భాగాలుగా మనం కట్ చేసుకున్నాక ఈ లెంగ్త్ అనేది మీకు ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నాకు 14 ఇంచెస్ కావాలి కాబట్టి నేను 14 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. సో మరి పీసెస్ అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనము ఈ పీసెస్ని వెడల్పు సైడ్కి మనం జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనకి ఒక సింగిల్ పీస్ లాగా మనకి రెడీ అవ్వాలి. సో ముందుగా అయితే అండి 2 పీసెస్ తీసుకుందాము. ఒక పీస్కి అయితే అండి పైన ప్లెయిన్ ఈ క్లాత్ అనేది ఉందండి, అది అలానే ఉంచుకుందాము. అది ఎందుకనే తర్వాత మీకు చెప్తాను. ఇక ఇంకొక పీస్ అయితే అండి స్ట్రైట్గా ఏదైనా క్రాస్ ఏదైనా ఉంటే కట్ చేసుకొని ఈ విధంగా రెడీ చేసి పెట్టుకొని ఈ ఫస్ట్ పీస్ సెకండ్ పీస్ అనేది జాయింట్ చేసుకోవాలండి. బార్డర్ సైడ్ పెట్టుకొని మనం జాయింట్ అయితే చేసుకోవాలి. దానికన్నా ముందు మనము ఈ జాయింట్కి మధ్యలో ఒక సమోసా లేస్ అనేది పెట్టుకుందామండి. అప్పుడు మనకి కాస్త లుక్ కూడా వెరైటీగా ఉంటుంది. మనకి స్టిచ్ అనేది ఇక్కడ కనిపించకుండా మనకి ఈ విధంగా లేస్ పెట్టామంటే చాలా అందంగా అయితే ఉంటుంది. ముందు మనము బార్డర్ మీద లేస్ పెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకుందాం. ఇప్పుడు ఇంకొక పీస్ తీసుకొని రివర్స్లో పెట్టుకొని ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా జాయింట్ చేయడం వల్ల మనకి లోడింగ్ స్టిచ్ లాగా వచ్చేస్తుంది. అంటే లేస్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. 2 పీసెస్ అయితే జాయింట్ అయిపోయింది. ఇప్పుడు జాయింట్ దగ్గర మనకి లేస్ డిజైన్ అనేది వచ్చేసింది. ఇప్పుడు థర్డ్ పీస్ ఉంది కదండి, మనం థర్డ్ పీస్ని కూడా మనము కింద పక్కన అటాచ్ అయితే చేసుకోవాలి. పైన పక్కన అయితే అండి ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అలానే ఉంచుకోవాలి. తర్వాత మనకి అది ఎందుకనేది యూజ్ చేసుకోవాలనేది చెప్తానండి మీకు. ఇప్పుడు థర్డ్ పీస్ అనేది కూడా మనం జాయింట్ చేద్దాము. థర్డ్ పీస్ జాయింట్ చేసే ముందు కూడా మనము లేస్ అనేది ఈ విధంగా క్లాత్ మీద పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి సింగిల్ పీస్ అనేది రెడీ అయిపోయింది. సో మరి 14 ఇంచెస్ లెంగ్త్తో మనకి సింగిల్ పీస్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు లైనింగ్ అనేది తీసుకుందాం. లైనింగ్ అయితే అండి ఫ్యాబ్రిక్ పీస్ కన్నా అంటే సింగిల్ పీస్ కన్నా కొంచెం తక్కువే తీసుకోవచ్చు. ఎందుకనేది కూడా మీకు ఇప్పుడు చెప్తాను. సో తీసుకొని ఈ విధంగా పైన అయితే జాయింట్ అయితే చేసేసుకొని ఈ విధంగా రివర్స్ తిప్పుకుందామండి. రివర్స్ తిప్పుకున్నాక ఎగ్జాక్ట్గా అక్కడ ఫోల్డ్ చేయకుండా ఒక 1 ఇంచు వదులుకొని మనము ఇలా కిందకి ఫోల్డ్ చేసుకున్నామంటే పైన పీసు కింద పీస్ అనేది ఈక్వల్గా అయితే మనకు వచ్చేస్తుంది. పైనేమో మనం వదులుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ ఉంటుంది కదండి, అది ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకి. ఇప్పుడు అర్థమైంది కదండి నేనేం తయారు చేస్తున్నాను అనేది. అవునండి, బాలీవుడ్ స్టైల్లో ఒక పొట్లీ బ్యాగ్ అనేది నేను తయారు చేయబోతున్నాను ఈ బార్డర్స్తో. చాలా సూపర్ లుక్ అనేది ఉంటుందండి. మనము ఏదైనా అకేషన్స్కి శారీస్ కట్టుకున్నప్పుడు ఈ పొట్లీ బ్యాగ్ అనేది మనం తీసుకెళ్ళచ్చు, చాలా అందంగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనము పైన అయితే స్టిచ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు పొట్లీ బ్యాగ్కి మనం డోరీ పెట్టాలి కాబట్టి కింద ఒక హాఫ్ ఇంచ్కి ఇంకొక స్టిచ్ అనేది వేసుకున్నామంటే అక్కడ ఒక గ్యాప్ లాగా మనకి ఫామ్ అయిపోతుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి. ఆ తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని రౌండ్గా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని జాయింట్ చేసుకున్నామంటే సైడ్లో మన కింద రౌండ్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు మనము ఈ రౌండ్కి బేస్ అనేది స్టిచ్ చేయాలి. సో ఈ రౌండ్ ఎంత ఉందో అది మెజర్ చేసుకొని దాని ప్రకారం మనము కింద క్లాత్ కూడా మనం లైనింగ్తో పాటు కట్ చేసుకొని ఈ విధంగా జాయింట్ చేసి పెట్టుకోవాలి. సో కింద అయితే మనకి బేస్ అయితే రెడీ అయిపోయింది. చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. ఇక మిగిలిందంతా పైన డోరీ అనేది అటాచ్ చేయాలి. సో ఇక్కడైతే అండి నేను కాస్త పొడవైన పొట్లి బ్యాగే చేసుకుంటున్నాను, అందుకే ఇక్కడ 14 ఇంచెస్ లెంగ్త్ అయితే నేను తీసుకున్నాను కదండి. ఇక విడ్త్ అయితే మనకి మూడు కలిపి ఈ విధంగా పొడవుగా అయితే వస్తుంది. మీకు కొంచెం తక్కువ కావాలంటే మీరు ఈ బార్డర్ విడ్త్ అనేది తగ్గించుకోవచ్చు. నేను బార్డర్ కట్ చేయకుండా అలానే ఉంచాలని చెప్పి 3 బార్డర్స్ని అటాచ్ చేసి లెంగ్త్ ఎంత ఉందో అంత అలానే ఉంచేసాను. సో ఈ విధంగా డోరీస్ కూడా రెడీ అయిపోయాయండి. ఇక్కడ ఒక చిన్న కట్ అనేది పెట్టుకుందాం మనము. ఈ డోరీ కోసము ఒక హాఫ్ ఇంచుతో మనం గ్యాప్ అనేది స్టిచ్ చేసాం కదా, ఆ గ్యాప్ దగ్గర మనము ఈ విధంగా కట్ పెట్టుకొని అక్కడ నుంచి మనం ఈ డోరీ అనేది ఇన్సర్ట్ చేసుకోవాలి. సో రెండు సైడ్లు మనము డోరీ అనేది ఇన్సర్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత కింద మనం హ్యాంగింగ్స్ అయితే కుట్టుకోవాలి. ముందుగా అయితే మనం డోరీని ఇన్సర్ట్ చేసుకుందాము, ఆ తర్వాత హ్యాంగింగ్స్ అనేది కుట్టేద్దాము. సో చాలా సులువుగా మీరు ఇటువంటి పొట్లీ బ్యాగ్స్ అనేది తయారు చేసుకోవచ్చండి. సో చాలా స్టైలిష్గా కూడా ఉంటాయి. ఏదైనా ఫంక్షన్స్ కానీ, మ్యారేజెస్ కానీ, అకేషన్స్ కానీ శారీ కట్టుకున్నప్పుడు ఈ విధంగా రకరకాల పొట్లీ బ్యాగ్స్ మీరు తయారు చేసుకొని తీసుకెళ్లారంటే చాలా అందంగా ఉంటాయండి. నార్మల్ హ్యాండ్ బ్యాగ్స్ కన్నా ఇవి చాలా స్టైలిష్గా ఉంటాయండి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా ఇటువంటి బ్యాగ్స్ యూజ్ చేస్తూ ఉంటారు. సో అందుకండి నేను ఈ వేస్ట్ బార్డర్స్ ఒక అందమైన పొట్లీ బ్యాగ్ అయితే తయారు చేయాలనుకున్నాను. సో మీ అందరితో షేర్ చేసుకుంటే మీరు కూడా ట్రై చేస్తారని చెప్పి మీకు చూపిస్తున్నాను. సో ఈ విధంగా డోరీ అయితే ఫస్ట్ ఒక డోరీ రెండు సైడ్లు ఈ విధంగా ఎక్కించేయాలి. మళ్ళీ ఇటువైపు నుంచి ఇంకొక డోరీ అటువైపుకి అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా రెండు డోరీస్ పెట్టుకున్నాక మనము కింద హ్యాంగింగ్స్ అయితే కుట్టుకోవాలండి. ఇక హ్యాంగింగ్స్ కోసం మీ ఇష్టం అండి. నేనైతే ఇక్కడ బార్డర్ క్లాత్తోనే హ్యాంగింగ్స్ అయితే కుడుతున్నాను. ఒకవేళ మీరు కింద ఏదైనా బీడ్స్ లాగా పెట్టుకోవాలనుకుంటే అది మీ ఇష్టం. ఇక ఐడియా అయితే నేను ఇచ్చానండి. ఇక ఇంకా డెకరేషన్ ఐడియాస్ అయితే మీరే సొంతంగా మీరు చేసుకోవచ్చు. ఎటువంటి డెకరేటివ్గా ఏ విధంగా చేసుకోవాలనేది మీ ఐడియాని బట్టి మీరు యూజ్ చేసుకోవచ్చండి. సో ఇక్కడ డోరీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇక మనకి ఈ విధంగా పుల్ చేసామంటే మనకి ఇక్కడ పైన అయితే క్లోజ్ అయిపోతుంది. అందుకే నేను ఇక్కడ పైన ప్లెయిన్ క్లాత్ అనేది వదిలేసాను. ఇప్పుడు మనకి పోట్లీ బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇక కింద హ్యాంగింగ్స్ కూడా కుట్టేస్తున్నాను నేను. సేమ్ ఇదే విధంగా గోల్డ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నానండి హ్యాంగింగ్స్ కోసము.
సో అన్ని వైపులా హ్యాంగింగ్స్ అయితే కుట్టేశాను. ఇక ఈ బ్యాగ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. మరి బ్యాగ్కి హ్యాండిల్ కావాలి కదండి. హ్యాండిల్ కోసం నేను ఇక్కడ ఒక గోల్డెన్ లేస్ అనేది తీసుకుంటున్నానండి. సో మరి మీరు బీడ్స్ కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇవి గోల్డెన్ బార్డర్స్తో మనం తయారు చేసాం కాబట్టి నేను గోల్డెన్ లేస్ అనేది హ్యాండిల్ లాగా నేను ఇక్కడ కుట్టుకున్నాను. ఇక అందమైన పొట్లి బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అందంగా ఉంది కదండి. ఈ పొట్లి బ్యాగ్ కాస్త పెద్దగా ఉంది కాబట్టి మనకి మొబైల్ పడుతుంది. ఇంకా ఏమన్నా మన యాక్సెసరీస్ కూడా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా పెట్టుకొని మన ఫంక్షన్స్కి అవి తీసుకొని వెళ్ళచ్చు. చాలా అందమైన లుక్ కూడా మనకి ఇస్తుంది. సో మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇటువంటి బ్యాగ్ని తయారు చేసి చూసుకోండి. సరే, మరి ఈ రీయూజబుల్ ఐడియా మీకు నచ్చినట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఇంకా చాలా ఉన్నాయండి, అవి కూడా మీరు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.